ఇక దేశవ్యాప్తంగా కూడా సంబరాలు అంబరాన్ని అంటుతా ఉన్నాయి. గెలిచినటువంటి అభ్యర్థులంతా కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఇక ప్రతి పార్టీ వాళ్ళు కూడా ఏకంగా ఆంధ్రప్రదేశ్ లో అయితే మాత్రానికి మరి ఇక చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా మంచిగా కేక్ కట్ చేసుకుంటా ఉన్నారు, శుభాకాంక్షలు తెలుపుకుంటారు.
ఉన్నారు. అటు సహా చంద్రన్ బంపర్ ఫ్యామిలీ భయంకర ఆనంద సంబరోత్సవాల్లో మునిగి తేలుతున్నారు వాళ్ళందరూ.
రైట్. ఇక పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన అభిమానులంతా కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేస్తా ఉన్నారు.
సంబరాలు చేసుకుంటున్నారు. వాళ్ళ వైఫ్ తో ఆయన దిష్టి తీయించుకుని బొట్టు పెట్టించుకుని మొత్తం ఇంకా వాళ్ళ ఆనందానికి అవ్వదు. నిజంగా కష్టం ఫలించిన ధీమాన వాళ్ళు ఉన్నారు ప్రముఖులంతా
ఇక ప్రముఖులంతా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి, అల్లు అర్జున్, ఇటు సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులంతా కూడా మరి పవన్ కళ్యాణ్ కూడా శుభాకాంక్షల వెల్లువ ఎత్తుతా ఉన్నది.
తెలియజేస్తున్నారు. మెగాస్టార్ జీరియాతో సహా అర్జున్, రాజకీయ నాయకులు అందరూ
ఆంధ్రప్రదేశ్ లో కూటమి భారీ విజయం దిశగా దూసుకుపోతా ఉన్నది. ఇప్పటికే అభ్యర్థులు కూడా కొంతమందిని ఖరారు చేసేసాను, గెలిపేసి ఇప్పుడు దాదాపుగా ఎంతమంది గెలిచిర్రు? ఇక 159 సీట్స్ లో లీడింగ్ లో ఉంది.
ఆల్మోస్ట్ 159 సీట్స్ లీడింగ్ లో ఉన్నారు.
దాదాపుగా ఒక 96 మంది కూడా గెలిచినట్టు మనకి ఇక్కడ మన సర్వే రిపోర్ట్ చెప్తా ఉన్నది.
96 మంది
ఇక అక్కడైతే ఆల్మోస్ట్ ఆల్ 4 కాంగ్రెస్ గెలిచింది, బీజేపీ 2 గెలిచేసింది. మరి మిగతా కూడా లీడింగ్ లోనే ఉన్నాయి, రెండు కూడా ఆ 8 8 లీడింగ్ లో ఉన్నాయి, ఒకటి ఎంఐఎంకి వచ్చింది.
లీడింగ్ లో ఉన్నాయి. ఇంకా దేశవ్యాప్తంగా చూసుకుంటే ఎన్డీఏ 295 స్థానాలతో ఉంది. ఇండియా చూసుకున్నట్టయితే ఇండియా కూటమి 231 అండ్ అదర్స్ 17. పొద్దుగ్గు నుంచి ఇది ఎందుకు అయిపోయింది ఫిగర్, అసలు ఎందుకు కదలట్లేదు?
ఇండియా వ్యాప్తంగా మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా ఇక రాహుల్ గాంధీ గారు ఆల్రెడీ గెలుపొందేశారు. రాహుల్ గాంధీ ఇప్పుడు మనకు వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం రాహుల్ గాంధీ గారు గెలిచేసిండు రెండు చోట్ల కూడా ఒక ప్లేస్ లో 3 లక్షల ఓట్ల మెజారిటీ తోటి గెలిచిండు.
రెండు చోట్ల మెజార్టీతో గెలిచాడు
తర్వాత వచ్చేసేసి మరి మనకి మోదీ గారు కూడా దాదాపుగా ఒక
మోడీ. ఆల్మోస్ట్ 6,000 ఓట్ల ముందంజలో ఆయన అయితే ఉన్నారు. మంచిగా ఓటింగ్ స్టార్ట్ 1,00,000 మెజార్టీ గ్యారెంటీ అంటున్నారు
లక్ష మెజారిటీ తోటి ఉన్నాడు. తర్వాత అమిత్ షా ఎంత అనుకుంటున్నారు?
అమిత్ షా. 2,63,000 చిల్లరతో ఓటం అదే ముందున్నారంట విజయం దిశగా.
ఇంకా పెరిగిపోయింది ఫిగర్.
ఇంకా పెరుగుతున్నట్ట గాంధీనగర్ లో.
గాంధీనగర్ లో దాదాపుగా 5 లక్షలు, ఇప్పుడే మనకు అందుతున్నటువంటి రిపోర్ట్ ప్రకారం 5 లక్షలు దాటిపోయింది.
ఇంకోటి రిపోర్ట్
5 లక్షలు దాటి ఆయన అయితే ఉన్నాడు. మరిగా
రాయలసీమ ప్రాంతంకి వచ్చేటప్పుడు
రాయలసీమకి ప్రత్యేకంగా మనం చూసుకున్నట్టయితే 52 స్థానాలలో రాయలసీమ మొత్తం ఉంటే కేవలం 9 స్థానాలలో మాత్రానికే వైసీపీ అక్కడ మరి గెలుస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం.
అంతే
ఇక బీజేపీలో అత్యంత దేశవ్యాప్తంగా కూడా శంకర్ లాల్వాని బీజేపీ నుంచి విన్ అయ్యిండు.
బీజేపీ విన్ అయింది.
11,75,000, అంటే దేశవ్యాప్తంగా కూడా ఫస్ట్ బంపర్ మెజారిటీ తోటి నెంబర్ 1 గా ఆయన గెలిచేటటువంటి ఫలితాలు కూడా మరి చూస్తా ఉన్నాయి.
ఫస్ట్ బంపర్ మెజార్టీ, అది నెంబర్ 1 ఎగిరైన
మరి కొద్దిసేపట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబోతున్నారు.
ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబోతున్నారు. నెక్స్ట్ వీక్ నుంచి పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి కూడా బయలుదేరి వెళ్ళబోతున్నారు. రాత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసే అవకాశం ఉంది. అంటే ప్రభుత్వం ఎప్పుడు ఫామ్ చేద్దాం, ఏ రోజు ఫామ్ చేద్దాం, ఏ దిశగా వెళ్దాం, ఇలాంటి చర్చ ఏదో ఒకటి పెట్టి దిశానిర్దేశంలో క్యాడర్ కి అలర్ట్ చేయబోతున్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ మెజార్టీ పిఠాపురంలో సంబరాలు చేసుకుంటున్నారు. అక్కడ మొత్తం సుమారు 80,000 మెజార్టీతో పవన్ కళ్యాణ్ అక్కడ గెలిచి నిజంగా వంగా గీతపై అసలు డిపాజిట్ కూడా లేదు వంగా గీతకి, అలా అయిపోయింది వీళ్ళు వైసీపీ వాళ్ళు.
బీభత్సమైన సంబరాలు.
ఇప్పుడు వైసీపీ వాళ్ళకి అంత దెబ్బ అవడం కారణం ఏంటంటే వాళ్ళ అరాచకం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ అభివృద్ధి విషయం పక్కన పెడితే అరాచకాల వల్ల వాళ్ళకి కొంప ముంచింది.
అవు
ఇంకా చూసుకున్నా నందమూరి బాలకృష్ణ బంపర్ మెజారిటీతో గెలిచారు, కుప్పల్లో నారా చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ఇంకా కొన్ని కొన్ని చోట్ల ఇవే మొరవించడంతో కొన్ని కొన్ని ఇంకా జరుగుతున్నాయి. ఇంకా కొన్ని కొన్ని స్థానాల్లో ఇంకా ఫైనల్ రిజల్ట్ అనేది ఇంకా డిక్లేర్ అవ్వలేదు ఇప్పటి వరకు
జరుగుతున్నాయి, వచ్చేస్తుంది. 5 గంటల వరకు, ఈవినింగ్ 5 PM వరకు మనకు వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం మరిగా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ నిర్వహించుకోబోతున్నారు.
రిపోర్ట్స్ ప్రకారం చెప్తున్నాం.
ఇక రాహుల్ గాంధీ గారు కూడా 5:30కి ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు.
రాహుల్ గాంధీ 5:30కు పెడతారంట,
మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో మాట్లాడుకొని మనం టఫ్ ఫైట్ ఇస్తా ఉన్నాం.
టఫ్ ఫైట్ ఇస్తా ఉన్నారు,
నరేంద్ర మోడీకి మరి ఫలితాలు అయితే కొద్దిగా వ్యతిరేకంగానే వస్తా ఉన్నాయి. మనం టఫ్ ఫైట్ ఇస్తాం, ఎట్లయినా సరే గవర్నమెంట్ ఫామ్ చేయాలని రాహుల్ గాంధీ కూడా మరి ఆ అధికారం చేపట్టాలని చెప్పి ప్రెస్ మీట్ అదొకటి నిర్వహిస్తా ఉన్నాడు.
ఫామ్ చేయాలని దిశలో వారు ఉన్నారు.
ఇక పోతే కేటీఆర్ కూడా మాట్లాడుతా ఉన్నాడు, మాకు ఈ యొక్క రిజల్ట్ ఏదైతే ఉన్నదో రిజల్ట్ మొత్తం కూడా చాలా నిరాశపరిచినాయి,
నిరాశపరిచిన అంటే వాళ్ళు చేసుకున్న పనికే వాళ్ళకి అయింది. అది
కారు బేజారు అయిపోయింది, నిరాశపరిచిర్రు ఫలితాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. సరే ఇక చెప్తారు ఇక కామన్ డైలాగ్, ఓడిపోతే మేమేం కుంగిపోము, లేకపోతే గెలిస్తే పొంగిపోం, ఖచ్చితంగా మా పార్టీని మళ్ళీ మేము అధికారం తెచ్చుకుందని ప్రయత్నం చేస్తామని చెప్పి కేటీఆర్ మాట్లాడుతున్నాడు.
కామన్ డైలాగ్. పొంగిపో గెత్త పొంగిపో.
ఇంకా తర్వాత పోతే
బండి సంజయ్ కూడా మంచి ఆధిక్యంలో ఉన్నారు అసలు కరీంనగర్ లో దిశగా వెళ్ళిపోతున్నారు.
కరీంనగర్ బండి సంజయ్ ఉన్నారు.
బండి సంజయ్ నిజామాబాద్ నుంచి ధర్మపురం, మెదక్ లో రఘునందన్ రావు మంచి లీడింగ్ గా ఉన్నారంట. అసలు గెలుపొందారంటే అసలు.
గెలిపోయింది ఆల్రెడీ, గెలుపు ఓటమి అయిపోయింది. గెలిచే తర్వాత పెద్దపల్లిలో వంశీకృష్ణ, ఎస్ ఈటల రాజేందర్.
మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్, అట్
ఇక మహబూబ్ నగర్ లో వచ్చేసేసి డికే అరుణ,
డీకన్నా, ఇంకా చేవెళ్లలో కొండ విశ్వేశ్వరరెడ్డి కూడా మంచిగా స్థానంలో ఉన్నారు.
అవును మంచి స్థానంలో ఆయన,
ఎంఐఎం నుంచి ఓవైసీ హైదరాబాద్ స్థానం నుంచి ఆయన ఉన్నారు.
అవును.
బాబా మాధవీలత గారు 3,95,000 ఓట్లతో ఓడిపోయారంట ఆవిడ.
ఖమ్మం నుంచి రఘురామ్ రెడ్డి, ఆయన కూడా దాదాపు మంచి మెజారిటీ, దాదాపుగా 2-3 లక్షల మెజారిటీతో ఆయన కూడా.
రఘురామ్ రెడ్డి 2-3 లక్షల మెజార్టీతో ఉన్నారంట. ఆయన కూడా మంచి స్థానంలో ఉన్నారు. ఆయన కూడా బాబు
తర్వాత మహబూబాబాద్ కూడా అక్కడ ఆయన శంకర్ నాయకే, మన మాలోత్ కవిత ఫెయిల్ అయిపోయింది.
మాలోత్ కవిత అనుకున్నారు కానీ అదేం రాలేదు, ఫెయిల్ అయిపోయారు అక్కడ.
ఖచ్చితంగా మహబూబాబాద్ కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తా ఉన్నది. సరే బీజేపీ తర్వాత కాంగ్రెస్ పార్టీ పోటా పోటీగా తెలంగాణ రాష్ట్రంలో తలబడతా ఉన్నాయి.
గెలుస్తా ఉంది తెలంగాణ రాష్ట్రం నిలబడుతున్నాయి.
మరి ఇక ఆంధ్రప్రదేశ్ లో మాత్రానికి ఇప్పటికే 100 మంది మ్యాజిక్ ఫిగర్ దాటిపోయింది,
మ్యాజిక్ ఫిగర్ 88 రావాలి, బట్ మ్యాజిక్ ఫిగర్ అంటే భయంకరంగా మెజార్టీతో వచ్చేసారు.
మ్యాజిక్ ఫిగర్ దాటిపోయింది.
ఇంకా కొన్ని కొన్ని చోట్ల కౌంటింగ్ జరుగుతున్నాయి. ఇంకా గెలుపు దేశాలు ఏంటేంటో చెప్పాలంటే మనం చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్ వరకు మనం చూడవలసింది. ఆయన ఏమైనా కీలకంగా ప్రెస్ మీట్ ఏం మాట్లాడతారు, ఏ ఉత్కంఠ ప్రమాణ స్వీకారం ఎప్పుడు, గవర్నమెంట్ ఫార్మేషన్ ఎవరికి సముచిత స్థానం ఇస్తారు, నెక్స్ట్ ఎవరికి ఎలాంటి పదవి ఇవ్వాలో, ఇలా క్లియర్ గా క్లారిటీగా ఆయన ఏమైనా చెప్పతారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి మరి ఏం మాట్లాడతారు, ప్రమాణ స్వీకారం ఎప్పుడు,
మొత్తం దేశం మొత్తంతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఆయన ఒక ప్రెస్ మీట్ కోసం వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ 5:30 రాహుల్ గాంధీ కూడా పెట్టబోతున్నారంటే దాన్ని ఏ విధంగా మనం కూడా చూడాలి.
రైట్. ఇక అందుకే మనం కూడా నెక్స్ట్ రాబోయేటటువంటి దాంట్లో ఖచ్చితంగా మరి వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడిండ్రు, ఖచ్చితంగా ఎవరు గెలిచిండ్రు అనేటువంటి అభ్యర్థుల పేర్లతో పాటు ప్రెస్ మీట్ లో ఏం విషయాలు తెలియజేసినటువంటి అంశం మీద కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. చూస్తూ ఉండండి AAKASHAMTV.
Aakasham TV.